రానున్న ఎన్నికల్లో వైసీపీ సింగిల్ డిజిట్కే పరిమితం కాక తప్పదని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవశ్రీనివాసులు అన్నారు. రాయదుర్గం పట్టణంలోని ఏడో వార్డులో సోమవారం ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు ఆయన విస్తృతంగా పర్యటించారు. చేనేత వర్గాల వారిని కలిసి మద్దతు కోరారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ ప్రభంజనం మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా పునరావృతం కాబోతున్నట్లు వెల్లడించారు. ఎక్కడికి వెళ్లినా తెలుగుదేశం పట్ల సానుకూలత వ్యక్తమవుతోందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అవు తీరుతారని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ టంకశాల హనుమంతు, గుడిసెలపల్లి హనుమంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాలని ప్రజలు బలంగా ఆకాంక్షిస్తున్న సందర్భంలో మేము ఎక్కడికి వెళ్ళినా ఒక సానుకూలమైన వాతావరణం కల్పిస్తుంది. ఎవరిని కదిపినా ఈసారి సైకిల్ రావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ రాష్ట్రం బాగుపడాలనే కోరుకుంటా ఉన్నారు. చాలా పాజిటివ్గా పరిస్థితి ఉంది. అనేక దశాబ్దాలుగా నేను రాజకీయాలను నిశితంగా గమనిస్తూ ఉంటున్నా. అయితే ఇంత సానుకూలమైన వాతావరణం ఇంతకు ముందెన్నడూ చూసి ఎరగలేదు. తొంభై నాలుగులో తెలుగుదేశం ప్రభంజనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించింది. అట్లాంటి వాతావరణం మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈసారి వైసీపీ సింగిల్ డిజిట్కి పరిమితమైన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈరోజు మేము చేనేత కుటుంబాలకు సంబంధించిన ప్రముఖుల్ని కలుస్తూ ఉన్నాం. ఎవరి ఇంటి దగ్గర పోయినా చాలా సానుకూలంగా ఈసారి మీరు ఖచ్చితంగా రాయదుర్గంలో గెలవాలా, చంద్రబాబు నాయుడు గారి పైన ముఖ్యమంత్రి కావాలా, ఈ రాయదుర్గం బాగుపడాలా, ప్రజలందరూ బాగుండాలని ఆశిస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళ ఆశలు నెరవేర్చడానికి, రాయదుర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని ఉపయోగించి అత్యంత వెనుకబడిన ఈ రాయదుర్గంలో గతంలో నేను ప్రారంభం చేసిన పనులన్నింటినీ పూర్తి చేయడంతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఈ రాయదుర్గం నియోజకవర్గానికి తీసుకొచ్చి ప్రజలను బాగా చూసుకోవడంతో పాటు ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందంజలో నిలపడానికి నిరంతరం శ్రమిస్తానని నేను మాట ఇస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.